మీ అందరికీ కూడా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ దీక్ష శిబిరానికి మరి నిర్వాహకులు, అధ్యక్షులు, నిర్వహణ నిర్వహణ చేస్తున్నటువంటి అందరికీ కూడా మరి TSUTF జిల్లా శాఖ పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం మిత్రుడు చెప్పారు ఇప్పుడే, పద్దెనిమిది సంవత్సరాలుగా మీరందరూ కూడా మరి ప్రభుత్వ విద్యారంగంలో వెట్టి చాకరీ చేస్తున్న సందర్భం మనందరం చూస్తూ ఉన్నాం. మరి వాస్తవానికి చూసినట్లయితే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటువంటి విధానం ఎలా వచ్చింది, మరి దీనికి గల కారణాలు అనేవి కూడా మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే ఈ సమస్య పరిష్కారానికి ఇంతకాలం ఎందుకు పడుతుందని చెప్పేసి కూడా మనకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వాలు దేశ రాజకీయాలకు అడ్డం పెట్టుకొని మన యొక్క ప్రజల యొక్క మనోభావాలని, ఉద్యోగుల యొక్క మనోభావాలని ప్రపంచ బ్యాంకు ముందు తాకట్టు పెట్టి తీసుకున్న నిర్ణయాల్లో భాగంగానే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటువంటి విధానం అనేది ప్రధానంగా వచ్చింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకులు వాళ్ళు ఎంత పోరాటం చేసినా కానీ పెడచెవిన పెట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి, కార్మిక కర్షక ఉద్యోగులకు లాభం చేకూర్చే విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని అమలు పరచాలి, రెగ్యులర్ ఉద్యోగులను నియమించాలని చెప్పేసి ప్రధాన ఎజెండాగా కొన్ని పార్టీలు పనిచేస్తూ ఉంటాయి. కానీ ఈ బూర్జువా పార్టీలు ఏదైతే ఉన్నాయో, అధికారాన్ని పరిపాలన చేసిన పార్టీలు ఏవైతే ఉంటున్నాయో, ఏ విధంగా ఉద్యోగులను తగ్గించుకో తగ్గించుకోవాలనే కోణంలో మన యొక్క మనోభావాలను ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టి ప్రపంచీకరణ, సరళీకరణ విధానంలో భాగంగానే ఈ విధానం వచ్చిందని చెప్పేసి మనం అందరం కూడా అంగీకరించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇదే సందర్భంలో వాస్తవానికి ఆ రోజు మనందరం కూడా ఏమనుకున్నాము, ఉద్యోగం వస్తే చాలు, ఏదో కొంత వేతనం వస్తే చాలు, మన మన కుటుంబం గడిస్తే చాలు అని చెప్పేసి ఆ రోజు వాటిని అంగీకరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి కాలం గడుస్తున్న కొద్దీ కాలం గడుస్తున్న కొద్దీ మన యొక్క ఆ వేతనాలు సరిపోక మన కుటుంబానికి భారంగా మారిన సందర్భాలు మనం చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనందరం కూడా మరి రోడ్డున పడి మా అందరికి కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మేము కూడా అందరితో సమానం సమానంగా పనిచేస్తా ఉన్నాము, రాష్ట్ర విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మా వంతు పాత్ర పోషిస్తున్నామని చెప్పేసి మీరందరూ కూడా కంకణం కట్టుకొని ఈరోజు బజార్న పట్టని సందర్భం మనం చూస్తున్నాం. మరి ఇది న్యాయమైన డిమాండ్ అని అంటే న్యాయమైన డిమాండ్. ఎందుకు అంటే సుప్రీంకోర్టే చెప్పింది సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, అది ఎవరు పని చేసినా కానీ సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని చెప్పేసి చెప్తున్నటువంటి ఏదైతే తీర్పు ఉందో, సుప్రీంకోర్టు తీర్పు ఉందో, దాన్ని అమలు పరచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. దాన్ని అమలు పరచ పరిచేలా చేయాల్సినటువంటి ఉద్యమాలు కూడా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయం ఏదైతే తీసుకున్నారో మీ అందరికీ కూడా స్వాగతం తెలుపుతూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
మరి గత సంవత్సరంలోనే మీరందరూ ఇదే టెంట్ కింద భారీ వర్షంలో కూడా ధర్నా చేసిన సందర్భం ఉంది. ఆ రోజు కూడా ఒక TSUTF గా మేము వచ్చి మీకు మద్దతు తెలిపిన సందర్భం కూడా ఉన్నది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు, అంటే ఆనాడు ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతలు ప్రతిపక్షంలో ఉన్న సందర్భం మనం చూసాం. అంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి మన సమస్య యొక్క తీవ్రత ఏందో తెలియజేసే విధంగా ఆ రోజు మీరు రూపకల్పన చేశారు, చాలా బాగా చేశారు. ఓకే, అంటే ఆనాడు ఉన్నటువంటి ప్రతిపక్షాలకి వీళ్ళ సమస్య యొక్క తీవ్రత గుర్తెరగల చేశారు. మీ యొక్క అదొక విజయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత పాలకులు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలంటే మరింత ఉధృతంగా ఈ పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అధికారానికి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడండి ఈ పాలకులను మనం నిత్యం చూస్తా ఉన్నాం. మరి వాళ్ళని వారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా మనం పనిచేయాలంటే తప్పనిసరిగా ఈ పోరాట కార్యక్రమాన్ని అదును చూసి మరి పోరాట
ఫలితంగా తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణలో అనేక సందర్భాలలో ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదు అని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పి చెప్పి కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో కాలయాపన చేసి తన ప్రభుత్వం మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వంలో కూడా ఎక్కడ కూడా ఉద్యోగులకు ఆశ కనిపిస్తలేదు.
ఈయన ఎవరు? ఈయన మధ్యలో వీడియో వీడియో వీడియోలో.
కనిపించకనే ఈరోజు తప్పనిసరి పరిస్థితులలో రోడ్డు మీదకి రావాల్సినటువంటి దీనస్థితికి ఈరోజు ప్రభుత్వాలు నెట్టివేస్తున్నటువంటి స్థితిని సమాజం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా యూట్యూబ్గా మేము కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఎస్ఎస్ఏకి సంబంధించినటువంటి ఈ జిల్లాలో సుమారుగా ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగులు ఉన్నారు. పదహారు మండలాలు ఎక్స్టెన్షన్ పద్దెనిమిది మండలాలుగా అయ్యాయి. పదహారు మండలాలకు సంబంధించినటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులంతా కూడా ఈరోజు నిరసన దీక్షలో పాల్గొనడానికి కోసం మీరు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నారు. కానీ ఇక్కడికి చూస్తే చాలా తక్కువ సంఖ్యలో హాజరయ్యారు. ఇలా మనం ఐకమత్యంగా అందరం కూడా పోరాటంలో పాల్గొంటేనే సమస్య తీవ్రత ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఉండాలి తప్ప మనం మన పోరాటాన్ని కొంత ఉదాసీనంగా ఉన్నట్టయితే సమస్య పరిష్కారం చాలా దూరంగా వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మన పోరాటాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే క్రమంలో ఈరోజు మీరు చూస్తారు, ఇందాక వీరన్న గారు చెప్పారు, నిజమే, ఈరోజు రెగ్యులర్ టీచర్ ఏ రకంగానైతే నోటిఫికేషన్ ద్వారా అపాయింట్ అయ్యాడో అదేటువంటి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా మనం అపాయింట్ అయ్యాం.
మనం కూడా ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్లోనే మెరిట్ సాధించుకొని ఈరోజు ఈ ఈ ఉద్యోగాన్ని పొంది పద్దెనిమిది సంవత్సరాలుగా వెట్టి చాకిరిని ఈ విద్యాశాఖ అందిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తంగా ప్రభుత్వ విద్యను కాపాడడంలో, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడంలో, ప్రభుత్వ ఇచ్చినటువంటి పథకాలను అమలు చేయడంలో ప్రభుత్వ పరంగా మనం అనేక సందర్భాల్లో కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటా ఉన్నాం. ప్రభుత్వానికి ఎప్పటికి కూడా ఆ ప్రభుత్వ పథకాల అమల్లో కావచ్చు, విద్యా శాఖ అవలంబిస్తున్నటువంటి అనేక అంశాల పరంగా కూడా వాటిని ప్రజల దృష్టికి తీసుకుపోవడానికి కానీ, లేదా విద్యార్థులలో ఒక ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడంలో ఉపాధ్యాయులకు మనము సంధానకర్తలుగా ఉంటూ అనేక సందర్భాల్లో కూడా వాళ్ళకి సౌకర్యాల కల్పనలో కూడా మనం కృషి చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని ఈరోజు ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే అంత ఆషామాషి విషయమే కాదు. ఇలా ఇరవై నాలుగు by seven twenty four by seven పనిచేస్తూ ఉన్నాం. ఇలా టీచరు తొమ్మిది గంటలకు బడికి పోయి నాలుగున్నర వరకు ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ తర్వాత తనకేమీ పాఠశాలతో సంబంధం ఉండదు. కానీ ఈరోజు ఐదు ఆరు రకాల నామినిక్లేచర్తో పనిచేస్తూ ఉన్నారు. డేటా ఆపరేటర్ కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, డేటా అనలిస్ట్ కావచ్చు, డిఎంఎల్టీ కావచ్చు, అంటే జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఇట్లా రకరకాల పేర్లతో పనిచేస్తూ ఉన్నారు. ఈ రకరకాలతో పేర్లతో పనిచేసే వాళ్ళమంతా కూడా ఏ ఎప్పుడు ఏ అధికారి ఏ టాస్క్ ఇచ్చినా కూడా ఆ టాస్క్ కంప్లీట్ చేయడానికి మనం నిరంతరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఇంట్లో పిల్లలు, భర్త, కుటుంబం అందరినీ కూడా వదిలేసి మనం పనిచేస్తూ ఉన్నటువంటి క్రమాన్ని ఈరోజు ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత కష్టపడి పనిచేస్తూ ఉన్నా ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని ద్వారా మనం అపాయింట్ అయినా కూడా ప్రభుత్వాలు ఉదాసీనంగా ఉంటూ ఈరోజు మనం గత పద్దెనిమిది సంవత్సరాలు పనిచేస్తూ గత రెండు మూడు సంవత్సరాల నుండి తీవ్రంగా పోరాటం చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ఆ ప్రభుత్వము, ఈ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి గారు కూడా మన యొక్క నిరసనని అర్థం చేసుకొని నేను వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే మిమ్మల్ని అందరినీ కూడా ఇదే ఉన్నది చాలా చిన్న సమస్య, ఈ సమస్యను నేను చాలా సులభంగా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి కూడా ఇప్పటికీ తొమ్మిదవ తారీఖు వస్తే సంవత్సర కాలం పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎందుకు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం వస్తూ ఉన్నది? నిజమే, ఈరోజు రాజకీయ అవసరాల కోసం రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. ఈరోజు ఎస్ఎస్ఏకి సంబంధించినటువంటి ఉద్యోగులకు అరవై శాతం కేంద్ర నిధులు వస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులు, అరవై నలభై పార్ట్నర్షిప్ తోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈరోజు ఉద్యోగులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఈ రాష్ట్రంలో కూడా ఉన్న మరి కనీసం వాళ్ళు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈరోజు మా రాష్ట్రంలో పంతొమ్మిది వేల ఇరవై ఐదు మంది ఎస్ఎస్ఏ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు.
కర్ర కర్ర వస్తుంది సార్కి, సార్ కర్ర వస్తుంది. బ్యాక్ సారు కర్ర వస్తుంది, సార్ వరకు కర్ర వస్తుంది.
వీళ్ళంతా రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. వాళ్ళు కూడా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం మీద. ఇలాంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని ఇంకా ఎంతకాలం మనం కొనసాగిస్తాము, వాళ్ళు రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన బాధ్యత కూడా మనం కేంద్ర ప్రభుత్వంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు రాష్ట్రం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు కేటాయించాల్సినటువంటి నలభై శాతం నిధులను కూడా కేటాయించే విధంగా కేంద్రంగా మనం నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఈరోజు కేంద్ర పెద్దలు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అది లేకుండా, అది చేయకుండా దాన్ని మా
మన తలరాత మారట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇవాళ సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాల నుండి మీరు అవుట్సోర్సింగ్గా మీరు చేస్తున్నటువంటి సేవలు, మీరు అందిస్తున్నటువంటి సేవలు మేము కళ్ళారా చూస్తున్నాం. ఇవాళ ఎస్ఎస్ఏ ఉద్యోగులు అంటే మామూలు విషయం కాదు. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇటు ఉద్యోగ ఉపాధ్యాయులకు, అటు ప్రభుత్వానికి, అటు ఆఫీస్కి, ప్రభుత్వ ప్రభుత్వ అధికారులకి వారధి లాంటి వారు వారు. మీరు మీరు ఉన్నత చదువులు చదివి అన్ని రకాల టెస్టులు రాసి ఉద్యోగంలో వచ్చారు. కానీ మీకు రెగ్యులేషన్ చేసి టైం స్కేల్ చేయట్లేదు. చాలా దారుణమైన విషయం. దీన్ని మేము గత పదేళ్లుగా ఖండిస్తూ వస్తూనే ఉన్నాం. ఇక ముందు కూడా మీ వెనకాల ఉండి, మేము వెన్నంటి మీ వెనకాల ఉండి మీకు రెగ్యులర్ చేసేదాకా మేము వెనకపోయేది లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు నేను హామీ ఇస్తున్నాం. మిత్రులారా, ఇవాళ మీరు అన్ని రకాల అర్హతలు ఉండి అన్ని రకాల టెస్టులు రాసి ఉద్యోగంలోకి వచ్చారు. మీతో పాటు ఇవాళ పదేళ్ల నుంచి వచ్చిన వాళ్ళలో కొంతమంది చేశారు. గత ప్రభుత్వం మనం చూస్తూనే ఉన్నాం. కానీ మీ కాడికి వచ్చేసరికి ఆగింది. ఈ సభాముఖంగా నేను ఇంకో విషయం చెప్తాను. మేము ఈ పదేళ్లలో ఇలా ధర్నాలు, రిలే నిరాదీక్ష రెగ్యులర్ చేయాలని చేసినటువంటి అవుట్ సోర్సింగ్ చాలా చోట్ల పోయి మేము మద్దతు ఇచ్చినాము. చాలా మంది చేశారు. కానీ మన కాడికి వచ్చేసరికి అది ఆగిపోతుంది. మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మీ డిమాండ్లో న్యాయం ఉంది. మీరు చేసినటువంటి ఆ ఎనిమిది డిమాండ్లో కూడా మీకు అర్హత ఉంది, న్యాయం ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఏది ఏమి ఏది పోయేది లేదు. మనం పోరాడితే బానిస సంఖ్యలు తప్ప మనం పోరాడితే కానీ మనం సాధించలేము. అడగంది అమ్మ కూడా మనకు అన్నం పెట్టదు అని మీరు గుర్తుంచుకోండి. ఇలా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ మీ డ్యూటీలను మానేసి మీ కుటుంబాన్ని వదిలేసి రోడ్డు మీద వచ్చి టెంటేసి ఇవాళ చేస్తున్నారంటే మీ కడుపు కోత, మీ కడుపు మంట మామూలు కాదు. ఆ కడుపు మంటకు మేము చేయూతగా ఉండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మీ వెన్నంటి ఉండి మీకు రెగ్యులర్ అయ్యేదాకా, టైం స్కేల్ ఇచ్చేదాకా మేము పోరాటం చేస్తాం టీఎస్టీ అని హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఆ రోజు కూడా మేము ఉపాధ్యాయ సంఘ పక్షాన మీకు తోడుగా నిలబడ్డాం, ఇప్పుడు కూడా నిలబడతాం. ఒక దురదృష్టం ఏంటంటే అవుట్ సోర్సింగ్లో మనల్ని తీసుకున్నప్పుడు మధ్య మధ్యలో టైం పీరియడ్ని కట్ చేస్తూ ఉన్నారు. మీకు అది చేయకుండా ఉంటే బాగుండు, మనం చట్టపరంగా కూడా పోరాడే అవకాశం ఉండేది. ఇలా వీళ్ళు చట్టపరంగా పోరాడి ఎక్కడ రెగ్యులర్ చేయాలని అడుగుతారేమో అని ఆ టైం పీరియడ్ని కట్ చేసి కొనసాగించడం జరుగుతుంది. అది మనకు ఒక చిన్న లిటిగేషన్. అది లేకపోతే ఈనాడు మనం కోర్టుల ద్వారా అయినా సరే దాన్ని సాధించుకునేటోళ్ళం. ఏది ఏమైనప్పటికీ టీటీఎఫ్ రాష్ట్ర స్థాయిలో ఉన్న ఎక్కడెక్కడ మా సంఘాలు ఉన్నాయో అవన్నీ సంఘాలు మీకు మద్దతుగా నిలుస్తాము. మేము ఎక్కడ వెనక తగ్గమని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
జీతాలు పెంచాలి, దాంతోపాటు రెగ్యులేట్ చేయాలనేది ఒక అంశం అయితే ఎప్పుడు ఉంటుంది. ఇచ్చినవి కూడా నా స్టేటస్ కావచ్చు, మా యూనియన్లో కొంతమంది మీ మిత్రులు కూడా ఉన్నారు, మన మిత్రులు ఉన్నారు, వాళ్ళు దాన్ని లైక్ కొడతా ఉంటారు. లైక్ కొట్టుడే కాదు, ఈ రాష్ట్రంలో మీరు పద్దెనిమిది వేల ఆరు వందల మందికి న్యాయం జరగాలి, మీరు చేస్తున్న పోరాటానికి అన్ని సంఘాలు మద్దతు పలకాలని చెప్పేసి నేను కూడా అనేక సందర్భాల్లో నేను జాక్టోలో ఉన్న ఈఎస్పిఎస్సి, టీటీజేఏసీ మిత్రులతో కూడా కూర్చున్న రోజు కూడా బహిరంగంగా మాట్లాడి వాళ్లకు మనం సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకు జీతం పెరగాలి, వాళ్ళకి రెగ్యులర్ చేయాలి డిమాండ్ని మనం తీసుకెళ్ళాలి, అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్తోనన్నా పోరాటం చేయాలి, ఏఐఎఫ్టిఓలో ఏఐఎఫ్టిఓలో కూడా పెట్టాలి. A O A I F T O means All India Federation of Teacher Organisation కూడా ఉంది, దాంట్లో కూడా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీ అంశాల్లో కమిషనర్ గారికి స్వయంగా ఒక గంటన్నర కూర్చుంటే, సార్ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు గత ప్రభుత్వం వారికి అన్యాయం చేసింది, వాళ్ళకి ఇస్తా అని చెప్పి హామీని విస్మరించింది, మర్చిపోయింది. మీరు ఒక సీనియర్ ఆఫీసర్గా, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఈ సమస్యను కనుక మీరు టేకప్ చేస్తే ఒక పంతొమ్మిది వేల మంది కుటుంబాలలో వాళ్ళకి వెలుగు నింపులైన వాళ్ళు అవుతారు. కేంద్ర ప్రభుత్వానికి దయచేసి మీ పరిధిలో లేకపోయినా కేంద్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ మీ ద్వారా పంపించండి అని చెప్పేసి మొన్నటికి మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ నేను హైదరాబాద్ పోయినప్పుడే ఒక గంటన్నర ముందు కమిషనర్ గారి ముందు కూర్చున్నప్పుడు చెప్పిన అంశాలు. ప్రధానంగా మనం చేసే డిమాండ్ ఒకటి ఏంటి, రెగ్యులరైజ్ చేస్తే మీరు పెట్టిన ఈ అంశాలన్నీ దాంట్లో వచ్చేస్తాయి. లేదు అంటారా, మాకు వెంటనే ఏమి చేయలేము, సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ తోనే మేము చర్చ చేయాలి అని అనుకుంటే వాళ్ళకు జీతాలు పెంచండి, వాళ్ళకు ఒక హెల్త్ స్కీమ్ లో తీసుకురండి, వాళ్ళకి పిఎఫ్ ఇవ్వండి, కనీసం వాళ్ళకి భద్రత కల్పించండి ఉద్యోగాన్ని చెప్పి కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు మనకిచ్చిన హామీల మేరకు ఉద్యోగులకు మనకు చట్టాలు ఉన్నాయి.
సమాన పనికి సమాన వేతనం, కనీస అమలు, కనీస వేతన అమలు చట్టాన్ని మనం తీసుకురావాలి, దాన్ని అమలు చేయండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది మీ ద్వారా. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు పక్క రాష్ట్రం ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఒక ముప్పై ముప్పై ఐదు వేల జీతంతో పనిచేస్తా ఉన్నారు. సేమ్ అపాయింట్మెంట్ ఏపీ ప్రభుత్వం కంబైన్డ్ గా ఉన్నప్పుడు మీరు కూడా వాళ్ళతో పాటు అపాయింట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళ ఉద్యోగాలు భద్రత కల్పించండి. వారైతే ఏదైతే జీతాలు పెంచారో మీరు కూడా ఈ ఉద్యోగస్తులు జీతాలు పెంచండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన పోరాటం మీతో పాటు రెండు వేల ఎనిమిది డిఎస్సి వాళ్ళు కూడా అదే బాధతో బాధపడతా ఉన్నారు. యునైటెడ్ స్టేట్ లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళకు ఆ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ డిఫరెన్స్ అన్ని మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముందు పెట్టాం. ఒక ఫైనాన్స్ దగ్గర ఇబ్బంది ఉంది, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంటే ఫైనాన్స్ ఇబ్బంది అని చెప్పేసి ఒక అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంట్లోనే మేము సరిపెడతా ఉంది మిమ్మల్ని. కానీ మేము చెప్తా ఉన్నాం నలభై శాతం పెంచండి, నలభై శాతం కలపండి, దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు కలపండి, వాళ్ళకి జీతాలు పెంచండి, వాళ్ళని రెగ్యులేట్ చేయండి అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఏదైతే ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ ఉన్నారు, సిఆర్పీలు ఉన్నారు, కేజీబీ టీచర్స్ కి అయితే ఎప్పటి నుంచో పోరాటం పెడతా ఉన్నాం. వాళ్లకు లీవులు రెగ్యులర్ ఉద్యోగాలు ఉద్యోగస్తుల పాటు ఇవ్వండి. ఆడపిల్లలు ఆడపిల్లలే ఎక్కడైనా ఏ ఉద్యోగం చేసినా అందరికీ సమాన వేతనం ఇవ్వండి, అందరికీ సమానపరమైన సెలవులు ఇవ్వండి. వాళ్ళు కూడా సంతాన పరిపతిలో అదే విధంగా పిల్లల పోషణలో ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్లకు రెగ్యులర్ ఉద్యోగస్తులకు సంబంధించిన సెలవులు ఇవ్వండి. అదేమి ఫైనాన్స్ తో ముడిపడ్డది కాదు, అది మనం మామూలుగా ఇచ్చేదే కాబట్టి దానికి ఇవ్వండి అని చెప్పేసి కూడా కోరడం జరిగింది ఆ రోజు. కాబట్టి మేము కూడా ప్రజాభవన్ వేదికగా రెండు వేల ఎనిమిది డిఎస్సి వాళ్ళతో పాటు మీ ఇష్యూని కూడా భారీ ఎత్తున భట్టి విక్రమార్క గారి దగ్గర లేవనెత్తడం జరిగింది. సార్, ఏదైతే కొన్ని అంశాలు బడ్జెట్ కి పరంగా కొన్ని అనుకూలంగా ఉన్న వాటిని పక్కన పెట్టి అయినా సరే బడ్జెట్ కి అనుకూలంగా లేని, బడ్జెట్ రాని పరిస్థితిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని వెంటనే పరిష్కరించండి చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారు కూడా అదే బాటలో ఉన్నారు. సర్వశిక్ష అభియాన్ సంబంధించింది మా దృష్టిలో ఉంది, మేము కూడా గవర్నమెంట్ కి ఒక రిప్రజెంట్ చేస్తా అని చెప్పి కమిషనర్ గారు లాస్ట్ ఒక మాట చెప్పడం జరిగింది. సార్ దయచేసి నా ఆయన ఒక అన్ని అంశాలు చదువుతా ఉంటాడు, ఏంది నువ్వు రాసినప్పుడల్లా సర్వశిక్ష అభియాన్ అది ఒకటి రాస్తావు అని అన్నాడు నాకు. సార్ నేను అది కంపల్సరీ, ఆ ఉద్యోగస్తులు మాతో పనిచేసేవాళ్ళు, మేం పని చేసే ఏదైతే మేము పని చేస్తా ఉన్నామో ఆ పనిని ఆ రిజల్ట్ ని మీకు పంపించేది వాళ్ళే సార్. మాకు మా సిఆర్పీలు కావచ్చు, మా ఎంఐఎస్ కోఆర్డినేటర్లు కావచ్చు, వారి ద్వారానే మీకు రిపోర్ట్ వస్తూ ఉంటది. కాబట్టి మీరు వారికైతే ఎక్కడ అన్యాయం చేయొద్దు, దయచేసి వారికి ఉద్యోగాల భద్రత కల్పించే దాంట్లో మీరు ముందు పాత్ర వహిస్తే మీరు రెండు మూడు సంవత్సరాల్లో మీరు రిటైర్ అవుతారు కాబట్టి మీ పేరు మీ ఫోటోని పెట్టుకుంటారు సార్ అని కూడా చెప్పడం జరిగింది. విద్యా విద్యా ఏదైతే విద్యాశాఖ సంచాలకుడు ప్రజెంట్ చేస్తా నరసింహారెడ్డి గారు, ఆయన ఉద్యోగుల పట్ల చాలా అనుకూలంగా ఉంటా ఉంటారు కాబట్టి వారు కూడా సానుకూలంగానే స్పందించారు. అదే విధంగా ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చే రిప్రజెంటేషన్ లో కూడా నేను అనేక మార్లు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులకు రెగ్యులేషన్ సంబంధించి కావచ్చు, హెల్త్ స్కీమ్ సంబంధించి కావచ్చు, వారి ఉద్యోగ వాళ్ళ జీతాలు పెంచే క్రమంలో అనేక మార్లు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇక జిల్లా లెవెల్లో చూస్తే ఈ జిల్లా మండల విద్యాశాఖ అధికారి గారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారు వారికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఒత్తిడి వచ్చినా, ఆ ఎంఐఎస్ ఏడున్నాడు, సిఆర్పీలు ఏడున్నారు, కేజీబీ టీచర్లు ఏడున్నారని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు తప్ప వాళ్ళు చేసే పనులు ఏం లేదు. మీరు గనక ఈ వ్యవస్థలో లేకుండా ఉంటే వాళ్ళ ఒక్క రిపోర్ట్ పోయిపోయేది, అసలు ఈ వ్యవస్థ ఎడిపోయేది. నాస్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, నేషనల్ అచీవ్మెంట్ సర్వే, అది కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ పోవాలి. దానికి ఎగ్జామ్ పేపర్లు అందించేది మీరే, తయారు చేసేది మీరే, దాని రిజల్ట్ ఇచ్చేది మీరే. లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడికి రిపోర్ట్ ఇవ్వగలుగుతుందా? అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళని మీరు చేసే పనులకి వీళ్ళందరినీ తీసుకెళ్లి మొత్తం సెంటర్లో పడేస్తారు. కాబట్టి మీరు గనక లేకపోతే ఈ వ్యవస్థ నడవ నడవదు అని చెప్పేసి ఎంఈఓలకు, డిఈఓలకు అందరికీ తెలుసు. అయినా అధికారిగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో వాళ్ళు వెనకబడతారు. ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయ సంఘంగా మేము ఏనాడు భయపడలే.
బాధ్యతగా మేమున్నాం మీ వెంట అని చెప్పి మొదటి నుంచి కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులంటే, సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కష్టాలంటే, సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఏం చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని మొదటి నుంచి మన కోసం పోరాటం చేస్తున్నటువంటి యూటీఎఫ్ సంఘానికి ప్రత్యేకంగా మానుకోట జిల్లా పక్షాన శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సార్, మాది ఒక్కటే విన్నపం, రెగ్యులరైజేషన్, రెగ్యులరైజేషన్, రెగ్యులరైజేషన్. ఇది ఎందుకు అంటున్నామనంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా rule of reservation, roster point, అదేవిధంగా ఎగ్జామ్ కలెక్టర్ చైర్మన్ గా ఉన్నటువంటి కమిటీ ద్వారా ఇంటర్వ్యూలతోటి మెరిట్ ప్రకారంగానే మేము రిక్రూట్ అయ్యాం. కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయడానికి ఈ అర్హతలు చాలు. దానికి అదనంగా పద్దెనిమిది సంవత్సరాల అనుభవం ఉంది. ఇది కూడా ప్రధానంగా ప్రభుత్వాలు ఆలోచించాలి. గత ప్రభుత్వం కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి మాటలు చెప్పి మాయమైపోయింది. మేము లాస్ట్ ఇయర్ చేసినటువంటి దీక్షలలో మా దీక్షా శిబిరాల వద్దకు వచ్చినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ప్రతి ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మద్దతు తెలిపిన వాళ్ళే. మమ్మల్ని ఆ రోజు రేపు రాబోయేది మన ప్రభుత్వమే, మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక నెల రోజులలో మిమ్మల్ని అందరినీ రెగ్యులేషన్ చేస్తాము, మీ కుటుంబాలలో ఆనందాన్ని చూస్తామని చెప్పారు. మేము కూడా నిజమే కదా అని చెప్పేసి సహకరించాం, మాకు న్యాయం జరుగుద్ది అని చెప్పేసి. నెల రోజులు పోయింది, ఇప్పుడు సంవత్సర కాలం అవుతుంది. మరి ఈ సంవత్సర కాలం అయినప్పటికీ కూడా మా సమస్యల పరిష్కారం కాలేదు. కాకపోవడం వలనే మేము ఈ సంవత్సర కాలంలో వివిధ రూపాలలో నిరసనలు తెలియజేశాం, వినతి పత్రాలు ఇచ్చాం, ధర్నాలు చేశాం.